నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం. మనకి నవగ్రహాల్లో సూర్యుని యొక్క గ్రహం ఎంత పెద్దదో దాని తర్వాత పెద్ద గ్రహం ఏమిటి అంటే ఈ శనేశ్వరుడు, శనిగ్రహం అనేటటువంటిది. ఈ శనేశ్వరుడి యొక్క అనుగ్రహము కలగాలి అని అంటే మనం ఏం చేయాలి అంటే, ప్రతి వారి జీవితంలో కూడాను అష్టమ శని, అర్ధాష్టమ శని, ఏలినాటి శని అనేటటువంటిది వారి వారి జాతక చక్రంలో చూస్తే ప్రతి వారికి కూడా ఉంటుంది. అది కొంతమందికి ఏంటంటే ఉదాహరణకి అర్ధాష్టమ శని ఉందనుకున్నాం, లేకపోతే ఏలినాటి శని ఉందనుకుందాం. వచ్చేటప్పుడు మంచి చేస్తే వెళ్ళేటప్పుడు చెడు చేస్తుంది. అదే కాకుండా వచ్చేటప్పుడు చెడు చేస్తే వెళ్ళేటప్పుడు మంచి చేసి వెళ్తుంది. కానీ ఆ గ్రహం యొక్క అనుగ్రహం మనకు కలగాలి, ఆ శనేశ్వరుడి యొక్క అనుగ్రహం మనకు కలగాలి అంటే ఏం చేయాలి అంటే, మామూలుగా ప్రతి శనివారం కూడాను ఈశ్వర ఆరాధన, అమ్మవారి ఆరాధనతో పాటుగా శనేశ్వరుడి ఆరాధన కూడా చేయాలి. అది మనం ఎప్పుడూ కూడాను ఇంట్లో శనేశ్వరుడి చిత్రపటాలని కానీ ఇత్యాదులు పెట్టుకోకూడదు. దేవాలయాల్లో ముఖ్యంగా మనం గమనిస్తే శివాలయాల్లో ఇప్పుడు ఇవాళైతే ప్రతి దేవాలయాల్లో కూడాను నవగ్రహాలు అనేటటువంటిది ఉంటుంది. అంటే ఎక్కడ ఉంటే అక్కడ నవగ్రహాలకు వెళ్ళి మనం అక్కడ ఉన్నటువంటి శనేశ్వరుడికి పూజ చేయించుకోవటం. ఇంకా అందున విశేషం ఏమిటంటే చాలా పరవడి శనివారం త్రయోదశితో కూడుకున్నటువంటిది మార్గశిర మాసంలో అత్యద్భుతమైనటువంటి పరవడి. ఈ రోజున మనం ఇంట్లో చక్కగా స్నానాధికాలు పూర్తి చేసుకొని మన ఇంట్లో పూజ చేసుకొని ఆ తర్వాత దేవాలయానికి వెళ్ళి ఈ శనేశ్వరుడికి అక్కడే మనకి అన్ని పూజా స్టాల్స్ ఉంటున్నాయి వాళ్ళ దేవాలయాల్లో కూడా, అక్కడ తీసుకొని ఆ పూజా సామాగ్రి అంతా కూడాను మనం స్వహస్తాలతో చేయించేటటువంటి పద్ధతి కొన్ని చోట్ల ఉంటుంది. కొన్ని చోట్ల అక్కడే పురోహితుల వారు బ్రహ్మగారు చేస్తారు. ఏదైనా సరే మన గోత్రనామాలతో పూజ చేయించుకోవటం. మాకు అంతటి శక్తి లేదు అనుకున్న పక్షంలో ఏం చేస్తారంటే అక్కడ నువ్వుల నూనె అమ్ముతారు కదా, ఆ నువ్వుల నూనె, ఆ నల్లబట్ట, అంత బెల్లము అది తీసుకొని వెళ్ళి ఆ శనేశ్వరుడికి సమర్పించండి. సమర్పించటం వల్ల కూడాను మనకున్నటువంటి ఈ గ్రహదోషం ఏదైతే ఉందో అదంతా కూడాను చక్కగా తగ్గుతుంది, పూర్తిగా పోతుంది అని ఎక్కడా ఉండదు. ఎవరైనా సరే అవశ్యం అనుభోక్తవ్యం అని ఏదైనా సరే మనం అనుభవించవలసింది ఏదైనా ప్రతిదీ కూడాను ఆ కర్మఫలం అనేటటువంటిది అనుభవించేటటువంటి శక్తి ఇస్తాడు. అదేవిధంగా ఆ కర్మఫలము యొక్క తీవ్రత కూడాను ఆ ఏలినాటి శని కానీ అర్ధాష్టమ శని కానీ ఇలాంటి సమస్యలు ఉంటే కూడాను ఆ జాతక చక్రంలో వాటి నుంచి కూడా రక్షణ కవచంలాగా ఈ శనేశ్వరుడు మనల్ని కాపాడుతాడనమాట. అందుకు ఈ రోజున శనేశ్వరుడికి ఏకవార అభిషేకం చేయించుకోవటం అనేటటువంటిది, నల్ల నువ్వుల్ని సమర్పించటం, నల్ల బట్టని సమర్పించటం, బెల్లాన్ని నివేదనగా సమర్పించటం, అదేవిధంగా నువ్వుల నూనెని సమర్పించటం. ఇవన్నీ కూడా చేయటం వల్ల మనకున్నటువంటి గ్రహ దోషాలు, జాతక దోషాలు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి కూడాను మనము కొద్దిగా బయటికి వచ్చేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఆ తర్వాత ఈశ్వరుడికి అభిషేకం కానీ అమ్మవారికి పూజ ఇత్యాది అన్నీ కూడాను చేసుకోవటం. ఇంట్లో పూజ చేసుకొని గుడికి వెళ్ళి ఈ విధంగా చేసుకొని తిరిగి మనము ఇంటికి వచ్చిన తర్వాత కూడా అక్కడ చాలామంది చేసేటటువంటి పొరపాటు ఏమిటి అంటే, ఏమండి ఇవాళ శని పూజ చేయించుకుంటున్నామండి, శని పూజ ఎప్పుడు శని పూజ అని అనకూడదండి, శనేశ్వరుడనే అనాలి. ఈ శనేశ్వరుడికి మేము ఈరోజు అభిషేకం, మనం ఈశ్వరుడికి అభిషేకం చేయించుకోవట్లేదండి, అదేవిధంగా శనేశ్వరుడికి అభిషేకం చేయించుకుంటున్నాం. ఈ విధంగా ఎవరైతే చేస్తారో వారికి ఉన్నటువంటి ఆ శనేశ్వరుడి యొక్క అనుగ్రహం కలిగి వారికి అనుకున్నటువంటి కార్యాలన్నీ కూడాను సిద్ధిస్తాయి.